చందుర్తి మండలం మల్యాల గ్రామంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో సమీపంలోని కాలనీవాసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో అధిక సంఖ్యలో మహిళా మనులు హాజరై అర్చకులు కందాడే వెంకట రమణాచార్యుల మంత్రోచ్చరణతో ఘనంగా కుంకుమ పూజ నిర్వహించారు. మండప ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ప్రతి ఏటా గణపతి నవరాత్రి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించి వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రాణికోటి సుభిక్షంగా ఉండాలని, వానలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మహిళా మనులు కుంకుమ పూజలు నిర్వహించి బొజ్జ గణపయ్యను వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులతో పాటు మహిళా మనులు, భక్తులు, గ్రామస్తులు, చిన్నారులు పాల్గొన్నారు.
నమః. ఓం మహాగణపతాయ నమః. ఓం అన్యాయ నమః. ఓం పురాణాయ నమః. ఓం పురాణ పురుషాయ.
ఇంకో మా ఇంట్లో తీయు ముఖేష్ అన్న.
సైలెన్స్.
అదొకటి గిట్లా కూడా తీయవా?
చందుర్తి మండలం మల్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన గణేశుని మండపం వద్ద ప్రతి పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ అన్నదానం, కుంకుమ పూజ అనే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టుగానే యథావిధిగా ఈ సంవత్సరం కూడా గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. స్వామివారి కృపకు పాత్రలు కాగలరని, అదేవిధంగా ఈ సంవత్సరం లాగానే ప్రతి సంవత్సరం కూడా అన్నదానం, కుంకుమ పూజ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని, జరుపుకుంటామని కూడా కోరుకుంటున్నాం. ఆ గణేషుని యొక్క దీవెనలు అందరికీ ఉండాలని, అదేవిధంగా అదేవిధంగా మన గ్రామం కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
చందుర్తి మండలం మల్యాల గ్రామంలో ఎస్వి యూత్ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర ప్రతి సంవత్సరము గణపతిని పెట్టుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ ఈ గణపతి దగ్గర నేను నువ్వు అని చూడకుండా ప్రతి ఒక్కరూ పాల్గొని ప్రతి సంవత్సరము కుంకుమ పూజ మరియు అన్నదాన అన్నప్రసాదాలు జరుపుకో జరుపుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకోవాలని, ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మాన్ని పాటించాలని మనసారా అందరినీ కోరుకుంటున్నాము. అలాగే ప్రతి సంవత్సరము ఇలా జరుపుకుంటూ మరి వినాయక నిమగ్న నిమగ్నం నిమజ్జనం రోజు లడ్డు వేలం వేయబడుతుంది. అలాగే ప్రతి ఒక్కరు లడ్డూను కొనుక్కోవడానికి కూడా వేలం వేస్తే నేనంటూ నేనంటూ ముందుకు రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని అందరినీ మనసారా కోరుకుంటున్నాను. బోలా విఘ్నేశ్వర మహారాజుకి.